నమస్తే friends, please subscribe my channel Swapna Anand Vlogs. ఇప్పుడు మనం అన్నంలోకైనా దోశ, చపాతి, పూరి అన్నిట్లోకి బెస్ట్ కాంబినేషన్ ఆలు ఉల్లి కారం తయారు చేద్దామా? Ready to watch. ఆలుగడ్డలను పొట్టు తీసి నీళ్ళలో ఉప్పు వేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల నూనె వేసుకోవాలి. ఆలుగడ్డలు నేను ముక్కలు పావు కేజీ రెండు వందల యాభై గ్రాముల ఆలుగడ్డలను తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లోకి రెండు స్పూన్ల నూనె వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత రెండు ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత కరివేపాకు రెమ్మలు ఒక ఐదారు కరివేపాకు రెమ్మలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత నీళ్ళలో నుంచి ఇలా తీసి ఆలుగడ్డ ముక్కలను అన్నింటినీ ఆలుగడ్డ ముక్కలను ఈ విధంగా తీసి ఆలుగడ్డ ముక్కలను ఈ ఆ ప్యాన్లోకి వేసుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తే మంచిది, ఎందుకంటే అడగంటదు. ఆలూ ఫ్రై అనేది అడగంటకుండా ముక్కలు అనేది ఫ్రై లాగా అవుతుంది. లేకపోతే వేరే గిన్నెలో అయితే ముక్కలు అనేది చితికిపోయి మెత్తని పేస్ట్ లాగా తయారవుతాయి. ఆలు ముక్కలు వేసిన తర్వాత కొంచెం కలుపుకొని అన్నిటిని కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలాగే ఉడికించాలి. మధ్య మధ్యలో మూత తీసి ఆలుగడ్డలను తీసి మూత తీసి ఆలుగడ్డ ముక్కలను కలుపుతూ ఉండాలి. ముక్కలు అనేది కొంచెం మెత్తగా అయ్యే వరకు మనం ఒక ముక్కని చూసుకొని గరిటెతో అంటే ముక్క అనేది మెత్తగా అయితే ముక్క అనేది ఉడికినట్టు. అలా ఉడికే వరకు అలాగే మనం ఇలాగే ఉడికించాలి. స్టవ్ను అనేది సిమ్లో పెట్టుకొని ఉడికించాలి. తర్వాత ఉల్లికారానికి ఉల్లిపాయ ఒకటి పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను మిక్సీ జార్లో. వెల్లుల్లిపాయలను ఐదారు వెల్లుల్లిపాయ రెమ్మలను కూడా వేసుకున్నాను. ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. ఒక రెండు స్పూన్ల కారం వేసుకున్నాను. ఒక రెండు స్పూన్ల ఉప్పు వేసుకున్నాను.
వాటిని అన్నిటిని మెత్తని పేస్ట్ లాగా చేసుకొని చేస్తే ఉల్లికారం అనేది రెడీ అవుతుంది. ఈ ఉల్లికారం అనేది మెత్తని పేస్ట్ లాగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే మెత్తని పేస్ట్ లాగా తయారైతే అంత టేస్ట్ అనేది మారిపోతుంది కాబట్టి కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆలు ఆలుగడ్డ ముక్కలను మళ్ళీ మూత తీసి మళ్ళీ ఒకసారి ఉడికిందా లేదా మధ్య మధ్యలో కలుపుతూ ముక్క అనేది మె మెదిగి మొత్తం మెత్తగా అయ్యే వరకు ఉడికించాలి. ముక్క అనేది ఇప్పుడే మెత్తగా కావాలి, ఎందుకంటే ఉల్లికారం వేసిన తర్వాత ఉల్లిగ ఆలుగడ్డ ముక్కలు అనేది ఉడక ఉడకదు. కారం వేసిన తర్వాత ఆలుగడ్డ ముక్కలు ఉడకదు కాబట్టి ముందుగానే మనం ఇలా ఫ్రై చేస్తున్నట్టుగా ఫ్రై చేసినట్టుగా ఉడికిస్తే ఆలుగడ్డ ఉల్లికారం ఫ్రై అనేది అన్నంలోకైనా దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది. లేకపోతే ఆలుగడ్డ ముక్కలు మెత్తగా అయ్యి అంత టేస్ట్ అనేది డిఫరెంట్ మారిపోతుంది. మధ్య మధ్యలో చూస్తూ మధ్య మధ్యలో తీస్తూ మూత తీసి కలుపుతూ ఉండాలి. ఉల్లికారం అనేది ఇలా రెడీ అయింది. కొంచెం బరకగా ఆలుగడ్డ ముక్కలు అనేది ఉడికిపోయినాయి కాబట్టి ఒకసారి కలిపి చూడండి. ఒక ముక్కను మెదిపి మెత్తగా అయితే అయిన తర్వాత ఉల్లికారాన్ని ఇలాగ వేయాలి. ఉల్లికారం వేసి మొత్తం ఆలుగడ్డ ముక్కలకి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి ఉల్లికారం అనేది. ఉల్లికారం మొత్తం ఇలా ఆలుగడ్డ ముక్కల్లో వేసి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఎందుకంటే మధ్యలో ఒకటేసారి వేస్తే ముక్కలకి మొత్తం కలవకుండా అంత కారం మొత్తం ఇలా కలిసేటట్టుగా మొత్తాన్ని కలుపుకోవాలి. కలుపుకొని ఒకసారి మళ్ళీ మూత పెట్టి ఉల్లిపాయలో ఉన్న నీరంతా పోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆలు ఉల్లికారం ఫ్రై అనేది రెడీ అయింది. Thanks for watching.